వీక్షకులందరికీ నమస్కారం. మార్చి 30వ తారీఖున మారేటువంటి శనేశ్వరుడు తులారాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా మార్చి 30 లగాయతు 6వ స్థానమందు సువర్ణమూర్తిగా తులారాశి వారికి శని తన యొక్క సంచారాన్ని ఆయన చేయబోతూ ఉన్నారు. అయితే ఇప్పటివరకు పంచమ స్థానస్థిత శనేశ్వరుడుగా, అంతకు మునుపు అర్ధాష్టమ శనేశ్వరుడుగా చాలా ఇబ్బందికరమైనటువంటి ఫలితాలని శనేశ్వరుడు ఆయన ఇస్తూ వచ్చారు తులారాశి వారికి. ప్రస్తుతం రానున్నటువంటి 2.5 సంవత్సరాల కాలం పాటు షష్ఠభావమందు, షష్ఠ స్థానమందు శనేశ్వరుడు చాలా యోగ్యమైనటువంటి శుభ ఫలితాలని ఆయన ఇవ్వబోతూ ఉన్నారు. ముఖ్యంగా 6వ స్థానము శత్రు, రోగ, రుణ సంబంధమైనటువంటి స్థానం. ఆ స్థానాల్లో పాపగ్రహాల యొక్క సంచారం అనేటువంటిది అత్యంత శ్రేయోదాయకమైనటువంటి ఫలితంగా మనం చెప్పవచ్చును. ధనధాన్యాది వృద్ధించ బంధు సంతోషవర్ధనం స్త్రీ సౌఖ్యం గృహ నిర్మాణ అన్నారు. ఇది ముఖ్యంగా ఎవరైతే ఆర్థికాభివృద్ధిని ఆశిస్తూ ఉన్నారో ఇప్పటి వరకు, ఎందుకంటే కార్యహానిర్ మనస్తాప అన్నారు, ఏ పని కూడా ముందుకు సాగక ప్రతి పనిలోనూ ఆటంకాలు వస్తూ ఇబ్బంది పడ్డటువంటి తులారాశి వాళ్ళకి ఈ షష్ఠభావమందు శనేశ్వరుడు ధనధాన్యాల్ని అభివృద్ధి చేస్తారు. ధనధాన్యాది వృద్ధించ బంధు సంతోషవర్ధనం అన్నారు. ముఖ్యంగా సంతోషాన్ని అభివృద్ధి చెందించేటువంటి గ్రహం శనేశ్వరుడు. అలాగే బంధువులతోటి, స్నేహితులతోటి సఖ్యత వాతావరణాన్ని అభివృద్ధి చేసేటువంటి గ్రహం శనేశ్వరుడు. శత్రు బాధల్ని తగ్గించి శత్రువులపై పూర్తి స్థాయి విజయాన్ని కానీ, శత్రువులను మిత్రులుగా మార్చుకునేటువంటి శక్తిని, యుక్తిని ప్రసాదించేటువంటి గ్రహంగా కానీ శనేశ్వరుడిని చెప్పవచ్చు. అలాగే అనారోగ్య సమస్యలను తగ్గిస్తారు. ఏదైనా ఇబ్బందికరమైనటువంటి సర్జరీసు లేకపోతే ఏదైనా రోగ బాధలు ఉంటే వాటి నుండి త్వరగా రికవరీ అయ్యేటువంటి స్థాయికి శనేశ్వరుడు అనుకూలిస్తూ ఉంటారు. అలాగే రుణ బాధలను తగ్గించేటువంటి గ్రహం శనేశ్వరుడు. ఈ మూడు కీలకమైనటువంటి విషయాలు. ఒక మనిషి జీవితంలో తను ఏ విషయాలపై అయితే ఎక్కువగా ఆయన బాధపడుతూ ఉంటారో, ఒక వ్యక్తి లేదా వాళ్ళు ఒక ఆడైనా మగైనా శత్రువుల గురించి, రోగములు, రుణములు, ఈ మూడు ప్రధానంగా ఓ మనిషిని పీడిస్తూ ఉంటాయి. మరి ఆ మూడింటిని ఒకేసారి తీసేటువంటి శక్తి కలిగి ఉన్నటువంటి గ్రహం శనేశ్వరుడు. మరి తులారాశి వారికి ఆ స్థానంలో ఉన్నారు. ఇంకొక విషయం చెప్పారు, గృహలాభ అన్నారు. అంటే ఎవరైనా ఇల్లు కట్టుకోవాలి, ఒక స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవాలి అనేటువంటి విషయంపై ఎక్కువ తాపత్రయపడుతూ ఉన్న శనేశ్వరుడు, అందులోనూ సొంత ప్రాంతాల యందు నివాస స్థలాన్ని, ఇంటిని ఇచ్చేటువంటి గ్రహం శనేశ్వరుడు. ఇలా చూసుకుంటూ పోతే ఆరవ స్థానమందు శనేశ్వరుడు ఇచ్చేటువంటి ఫలితాలని మనం అరగంట సేపు చెప్పుకున్నా, 6 రోజుల పాటు చెప్పుకున్నా అసలు తనివి తీరదు. అంత అద్భుతమైనటువంటి ఫలితాలని ఇస్తారు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎక్కువగా షష్ఠభావమందు ఉండేటువంటి గ్రహాల వల్ల జరిగేటువంటి మంచి ఏంటి అంటే రోగనిరోధక శక్తి పెరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక వ్యాధి వస్తే అది నయం అవ్వడమే కాకుండా భవిష్యత్తులో కూడా అటువంటి వ్యాధులు రాకుండా శరీరంలో ఒక వ్యవస్థ తయారవుతూ ఉంటుంది. మరి శనేశ్వరుడు నరాలకి సంబంధించినటువంటి వాటిపై ఎక్కువ ఆయన ప్రభావాన్ని చూపెడతారు కాబట్టి నరాల బలహీనత దగ్గర నుండి ఈ తలకాయ బోట్లు, లేకపోతేనేమో కొంతమందిలో మైగ్రేన్ ఉంటుంది, కొంతమందిలోనేమో స్పాండిలైటిస్ ఉంటుంది. ఇలా అనేక రకాలైనటువంటి వ్యాధుల నుండి శనేశ్వరుడు ఉపశమనాన్ని కలగజేస్తారు. ఇది ప్రత్యేకించి చూడవచ్చును. తులారాశి వారిలో ఆరోగ్యం మెరుగుపడడం, అలాగే సంపాదన మార్గాలు పెరగడం. ఇప్పటి వరకు ఒక మార్గం ద్వారా సంపాదన వస్తూ ఉంటే ఇప్పుడు 2-3 మార్గాల్లో సంపద పెరుగుతూ ఉంటుంది. తద్వారా గతంలో ఏదైనా తాకట్టు పెట్టి లేదా గతంలో ఏదైనా వస్తువుని అమ్మి మనం ఇంకో పనులు చేసుకున్నటువంటి వారు మరలా ఆ వస్తువులు తిరిగి కొనుక్కోవడం, తాకట్టు నుండి విడిపించుకోవడం ఇత్యాది మంచి పనులన్నీ కూడా చేస్తూ ఉంటారు. అంటే ఒక మనసు ఆనందాన్ని పొందేటువంటి స్థితి, చక్కగా మనకేం భయం లేదు అనేటువంటి ఒక భరోసా ఈ శనేశ్వరుడు ప్రసాదిస్తారు. కాబట్టి అన్ని విధాలుగా కూడా తులారాశి వారికి శనేశ్వరుని యొక్క మార్పు చాలా బాగున్నది. శనేశ్వరుని యొక్క శుభ ఫలితాలు మరింతగా పెరగడానికై శనివారాలు చక్కగా నిష్టగా ఉండండి. బయట నూనె పదార్థాలు తినకుండా శనేశ్వరుడికి సంబంధించినటువంటి ధాన్యం దానం చేస్తూ ఉండండి. ఎక్కువగా నల్లటి పళ్ళు దానం చేయండి. నల్లటి కుక్కలకి ఎక్కువగా ఆహారాన్ని ఇస్తూ ఉండండి. తత్ఫలితంగా ఆ శనేశ్వరుడు ఇచ్చేటువంటి ఫలితాలు మరింత యోగ్యంగా ఈ 2.5 సంవత్సరాలు తులారాశి వారికి వస్తాయి. స్వస్తి.